కలకత్తా హైకోర్టు మరోసారి సంచలన తీర్పు వెలువరించింది. పశ్చిమ బెంగాల్లో 2010 తర్వాత జారీ అయిన అన్ని ఓబీసీ సర్టిఫికెట్లను రద్దు చేసింది. హైకోర్టు తాజా తీర్పుతో ఎంతమంది వ్యక్తుల ఓబీసీ సర్టిఫికెట్లు రద్దయ్యే అవకాశం ఉంది? సార్వత్రిక ఎన్నికల వేళ కలకత్తా హైకోర్టు mamata banerjee ప్రభుత్వానికి పెద్ద షాక్ ఇచ్చిందా? మమతా ప్రభుత్వం జారీ చేసిన ఓబీసీ సర్టిఫికెట్లను రద్దు చేయడానికి గల కారణం ఏంటి?
దేశంలో సార్వత్రిక ఎన్నికల వేళ కలకత్తా హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. హైకోర్టు తీర్పుతో పశ్చిమ బెంగాల్లోని mamata banerjee ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలింది. పశ్చిమ బెంగాల్లో 2010 తర్వాత జారీ చేసిన అన్ని ఓబీసీ సర్టిఫికెట్లను రద్దు చేసింది కలకత్తా హైకోర్టు. వెనుకబడిన తరగతుల కమిషన్ సలహాలు పాటించకుండా ఓబీసీ సర్టిఫికెట్లు జారీ చేశారని, అందుకే ఆ సర్టిఫికెట్లను అన్నింటినీ రద్దు చేస్తున్నామని కలకత్తా హైకోర్టు పేర్కొంది. ఈ విధంగా ఓబీసీ సర్టిఫికెట్లు జారీ చేయడం రాజ్యాంగ విరుద్ధమని హైకోర్టు వ్యాఖ్యానించింది. దీనివల్ల పశ్చిమ బెంగాల్లో దాదాపు 5 లక్షల ఓబీసీ సర్టిఫికెట్లు రద్దయ్యే అవకాశం ఉంది. అయితే ఈ కాలంలో జారీ చేసిన సర్టిఫికెట్ల ఆధారంగా ఉద్యోగం పొందిన వారు తమ ఉద్యోగాలను కొనసాగించాలని హైకోర్టు పేర్కొంది. 2010కి ముందు జారీ చేసిన ఓబీసీ వర్గానికి చెందిన వ్యక్తుల సర్టిఫికెట్లు చెల్లుబాటు అవుతాయని కలకత్తా హైకోర్టు పేర్కొంది. ఈ మేరకు న్యాయమూర్తులు జస్టిస్ తపోబ్రత చక్రవర్తి, జస్టిస్ రాజశేఖర్ మంథాలతో కూడిన ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. 2011 మేలో పశ్చిమ బెంగాల్లో అధికారం చేపట్టినప్పటి నుంచి mamata banerjee ప్రభుత్వం దాదాపు ముస్లింలు అందరినీ ఓబీసీ కేటగిరీలో చేర్చింది. ముస్లిం సమాజంలోని అధిక జనాభా ఓబీసీ రిజర్వేషన్ను సద్వినియోగం చేసుకుంటున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో కూడా mamata banerjee ఈ రిజర్వేషన్ అంశాన్ని పదే పదే పునరావృతం చేశారు. అయితే ఇప్పుడు కలకత్తా హైకోర్టు తీర్పుతో మమత ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలింది. పశ్చిమ బెంగాల్లో 2011 నుంచి mamata banerjee ప్రభుత్వం ఓబీసీ సర్టిఫికెట్లను జారీ చేసిన ప్రక్రియ చట్టవిరుద్ధమని పేర్కొంది కలకత్తా హైకోర్టు. కాగా ఈ ఓబీసీ సర్టిఫికెట్లను అడ్డం పెట్టుకుని చాలామంది ఉద్యోగాలు సంపాదించుకున్నారు. అయితే అలా ఆ సర్టిఫికెట్లతో ఉద్యోగం పొందిన వారి పరిస్థితి ఏంటి అనే ప్రశ్న తలెత్తింది. దీనిపై కలకత్తా హైకోర్టు స్పందించింది. 2010 తర్వాత ఓబీసీ రిజర్వేషన్లు లేక రిక్రూట్మెంట్ ప్రక్రియ కొనసాగుతున్నందున ఉద్యోగాలు పొందిన వారి జాబ్స్ అలాగే ఉంటాయని హైకోర్టు పేర్కొంది.
కలకత్తా హైకోర్టు తాజా ఆదేశం ప్రకారం 2010 తర్వాత జారీ చేసిన అన్ని ఓబీసీ సర్టిఫికెట్లు రద్దు చేయబడతాయి. దీనివల్ల పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో దాదాపు 5 లక్షల ఓబీసీ సర్టిఫికెట్లు రద్దయ్యే అవకాశం ఉంది. అయితే 2010కి ముందు జారీ చేసిన ఓబీసీ కేటగిరీ వ్యక్తుల సర్టిఫికెట్లు చెల్లుబాటు అవుతాయని కలకత్తా హైకోర్టు పేర్కొంది. దీంతో పాటు 2010 తర్వాత ఓబీసీ రిజర్వేషన్ల వల్ల ఉద్యోగాలు పొందినవారు లేదా రిక్రూట్మెంట్ ప్రక్రియలో ఉన్నవారు కూడా అర్హతను కలిగి ఉంటారు. పశ్చిమ బెంగాల్ వెనుకబడిన తరగతుల సంక్షేమ కమిషన్ చట్టం 1993 ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం మళ్లీ కొత్త ఓబీసీ జాబితాను సిద్ధం చేయాల్సి ఉంటుంది. తర్వాత ఆ జాబితాను శాసనసభ ఆమోదించాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అసెంబ్లీ ఆమోదం పొందిన తర్వాతే దీన్ని అమలు చేయడానికి వీలుంటుంది. కలకత్తా హైకోర్టు తాజా తీర్పు ప్రకారం పశ్చిమ బెంగాల్లోని దాదాపు 5 లక్షల మంది ఓబీసీ సర్టిఫికెట్లు రద్దయ్యే అవకాశం ఉండడంతో ఇది mamata banerjee ప్రభుత్వానికి పెద్ద షాకే అని చెప్పాలి. లోక్సభ ఎన్నికల ప్రచారంలో mamata banerjee ముస్లిం సమాజంలోని అధిక జనాభా ఓబీసీ రిజర్వేషన్ను సద్వినియోగం చేసుకుంటున్నారని పదే పదే చెబుతోంది. ఈ రిజర్వేషన్ అంశం ఆధారంగా కూడా మమతా బెనర్జీకి చెందిన టీఎంసీ ఎన్నికల్లో లబ్ధి పొందే ప్రయత్నం చేస్తోంది. అయితే ఇప్పుడు కలకత్తా హైకోర్టు తీర్పుతో మమత ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలినట్లయింది. ఈ నేపథ్యంలో మమతా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది.
సార్వత్రిక ఎన్నికల వేళ కలకత్తా హైకోర్టు సంచలన తీర్పుతో మమతా ప్రభుత్వానికి పెద్ద షాక్ ఇచ్చింది. హైకోర్టు తాజా తీర్పుతో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో దాదాపు 5 లక్షల ఓబీసీ సర్టిఫికెట్లు రద్దయ్యే అవకాశం ఉంది. దీంతో మమతా ప్రభుత్వం ఏం చేయనుందనేది చూడాలి.